కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ పాదయాత్ర చేసిన తర్వాత ఆయనకు బీసీల ఏ విధంగా కష్టపడుతున్నారు, వాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, నేను మొదలు ఎస్సీలకే అన్యాయం అనుకున్నా కానీ బీసీలకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది. రైతులను కలిశాడు, నిరుద్యోగులను కలిశాడు, అట్టడుగున్న పేద ప్రజలను కలిశాడు. అప్పుడు ఏమన్నాడు ఆయన, we come to the power we'll conduct caste wise census. అంతటితో ఆగలే, ఎక్స్రే అన్నాడు. కింది స్థాయిలో పేదవాడు ఏ విధంగా బతుకుతున్నాడు, బీసీలల్లా ఎరకలోళ్ళు ఉండొచ్చు, ఒడ్డరోళ్ళు ఉండొచ్చు, కురుమోళ్ళు ఉండొచ్చు, వీళ్ళందరూ ఏ విధంగా బతుకుతున్నారు, వీళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయంటే కులగన జరగాలన్నాడు. అదేవిధంగా నేను కులగన జరిగితే నేను నైన్త్ షెడ్యూల్లో దీన్ని పెట్టి ఏదైతే సీలింగ్ను ఎత్తేయడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పాడు. ఎందుకంటే ఇందిరా సాహ్ని కేసులో యాభై పర్సెంట్ పెరగొద్దు అన్నారు, ఏది యాభై లోపలనే రిజర్వేషన్లు ఉన్నారు. కానీ ఎక్కడ కూడా చెప్పలే కులగన జరగాలనేది మా ఆలోచన. కులగన జరిగితే ఎవరు ఎంత వ్యత్యాసం ఉంది అనే ఆలోచనతో పెట్టాడు. దానికి నేనేమంటున్నా అంటే ఇవాళ హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది, కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని విధాల ఆలోచన డెడికేటెడ్ అని దాని మీద కూడా అదేవిధంగా నూట యాభై కోట్లు శాంక్షన్ చేసి ఇంటింటికి తిరిగి బిల్లు క్యాబినెట్లో పాస్ చేసి అసెంబ్లీలో కూడా పాస్ చేసారు. అప్పుడు అందరు సపోర్ట్ చేసారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు నాకు అర్థమైతే లేదు, అది తప్పు ఇది తప్పు అని తప్పులే లెక్క పెడుతున్నారు, కానీ మా చిత్తశుద్ధిని ఎవరు లెక్క పెడతలేరు. అందుగురించి అన్ని పార్టీల వారు ఏది ఏమున్నా ఈ దీపావళి టైంలో ప్రతి ఒక్కరు బంగారం కొంటారు, ప్రతి ఒక్కరు వస్త్రాలు కొంటారు, బట్టలు కొంటారు. ఏదైతే ముస్లింలకు రంజాన్లు ఎట్లా ఉంటుందో మా దీపావళికి అందరూ ప్రతి ఒక్కరు కూడా పూజలు పునస్కారాలు, అదేవిధంగా బట్టలు కొనుగోలు, బంగారం తప్పనిసరిగా కొంటే రెండు రోజుల ముందు నేను బంగారం షాపుల వారు అందరి దగ్గర పోతే వాళ్ళు తప్పనిసరిగా సార్ కోఆపరేషన్ చేస్తారు, సాయంత్రం మేము అమ్ముకుంటామన్నారు. మీరు ఐదు తర్వాత మీరు ఏమని చేసుకోరు కానీ హోల్ డే అన్నారు. అందరు కోఆపరేట్ చేశారు. నిజంగా కూడా అన్ని పార్టీలు కూడా వచ్చినాయి. ఇవాళ నేను అన్ని దగ్గర తిరిగిన, హ్యాబిట్స్ పోయాను, సికింద్రాబాద్ పోయాను, సుల్తాన్ బజార్ పోయాను, అన్ని దగ్గర కూడా ఏ షాపులలో కూడా ఎవరు వ్యతిరేకంగా చెప్పలేదు. అయితే కొన్ని దగ్గర ఎవరో ఎమోషనల్గా చేసిరు, కానీ అది అది నిజంగా నేను సారీ చెప్తున్నా, అది ఎవరైనా తప్పు జరిగితే. కానీ రాష్ట్రం మొత్తంలో మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఏది అందరితో కూడా మాట్లాడారు, అందరితో మాట్లాడారు, అన్ని దగ్గర కూడా సక్సెస్ అయింది. కానీ ఇవాళ ఏమంటున్నారు, మీరు ఎట్లా చేస్తారు అంటున్నారు. దీనికి ఒకటే ఒక మార్గము, నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు బీజేపీ పవర్లో ఉన్నది. బీజేపీ పవర్లో ఎన్డీఏ నాయకుడు ఎవరంటే ఈ దేశానికి ప్రధానమంత్రి మూడోసారి అయినా ఒక ఓబీసీ ప్రధానమంత్రి ఉన్నాడు కాబట్టి ఆ ఓబీసీ ప్రధానమంత్రి ఒక అడుగు ముందుకేస్తే మాకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసిందండి. ఇక మాకు ఆల్టర్నేట్ లేదు, మా భవిష్యత్తు లేదు. ఇట్లా లాంగ్వేజ్ వైజ్గా తెలుగు, మలయాళం, తమిళ్, ఓరియా అందరు పిల్లలు కూడా అందులో పార్టిసిపేట్. కానీ నేను అప్పుడు ఆల్టర్నేట్ ఉన్నప్పుడు ఆనాడు హెచ్ఆర్డి మినిస్టర్ మన అర్జున్ సింగ్ గారు ఉండి, మేడం ఇది ఎట్లా మనం సీఎం మేడం దగ్గరికి పోదామన్నాం. మేడం దగ్గర పోయి, ma'am we come to the local language, కానీ talent is not anybody's property, but we should give opportunity అన్న. సుప్రీంకోర్టు కొట్టేసిందంటే ఏం చేయాలన్నది. ఆనాడు డాక్టర్ మన్మోహన్ సింగ్, ఆయన కూడా ఒక ఓబీసీ నాయకుడే, ఆయన కూడా కానీ చెప్పంగానే పెట్టిండు. మన్మోహన్ సింగ్ ఎవరో కాదు, ఆయన కూడా పేదవాళ్ళు, పెద్ద ఆర్థికవేత్త. ఆయన ఆలోచన చేసి పెట్టితే అందరు సపోర్ట్ చేసిండ్రా బాబు. ఇవాళ మా పిల్లలు ఐఐటిలో లక్ష ఇరవై వేల జీతం సంపాదిస్తుర్రు, All India Institute of Medical సైన్స్లో డాక్టర్లు అవుతున్నారు. కనుక ఇదే స్పీడు మన తెలంగాణలో అన్ని పార్టీల వారు ఉన్నారు. దీనికి మా రాహుల్ గాంధీ గారు యాజ్ అపోజిషన్ లీడర్గా బిల్లు పెడతాడు. ఏది నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు డాక్టర్ మన ముఖ్యంగా నరేంద్ర మోడీ యాజ్ ఓబీసీ లీడర్గా ఆయన ఆశీర్వాదం, ఆయన సపోర్ట్ చేస్తే తప్పనిసరిగా అవుతుందండి. మీరు ఈడబ్ల్యూఎస్లో టెన్ పర్సెంట్ పెడితే మేము ఎక్కడ కూడా అబ్జెక్షన్ చేయలేదే, మేము ఒక్క కోర్టు కూడా పోలే. ఎందుకంటే అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారండి. ఇవాళ అగ్రకులాలైనటువంటి రాహుల్ గాంధీ అంటున్నాడు, అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అగ్రకులాల వాడైనా ఆయన కూడా పెట్టిండు కదా నలభై రెండు పర్సెంట్. కనుక బడుగు బలైన వర్గాలకు నువ్వు అంటావు, నేను ఓబీసీని అంటావు, నీ చిత్తశుద్ధి ఏడున్నదో అక్కడ తెలుస్తుంది. ఎన్ని చెప్పినా మేము ఈసారిగిన రాకపోతే మా జీవితంలో ఎన్నడూ రాదుగా. దీనికి ఒకటే చట్టం రావాలి. అందరు కొందరు అంటున్నారు మనం పార్టీ పార్టీ పరంగా ఎన్నడో చేసినా మేము అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే పార్టీగా మనకు చట్టం వస్తేనే మన భవిష్యత్తు ఉన్నది. ఆ చట్టంలో మనకు అవకాశం వస్తుంది. రేపు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇవాళ జిల్లా పరిషత్ వరకే కాదు కదా, ఫ్యూచర్ అంటే చట్టం రావాలి. ఆ చట్టానికి కేవలం నాయకుడు ఎవరంటే ఒక పక్క రాహుల్ గాంధీ, ఇంకో పక్క నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అడుగు ముందుకేస్తే మాకు న్యాయం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఎన్నేళ్ళు ఉండాలి, ఇప్పటికీ డెబ్బై ఆరు ఏళ్ళు అయింది. మండల్ కమిషన్ నైన్టీన్ నైన్టీ టూలో వచ్చింది, ఇరవై ఏడు పర్సెంట్ అన్నారు, మేము డబుల్ డిజిట్ కూడా దాటలేము. కనుక నరేంద్ర మోడీ గారికి నేను యాజ్ ఓబీసీ ఎంపీ కన్వీనర్గా గతంలో కూడా మూడు సార్లు కలిసిన, మా జనాభా ఎక్కువ ఉన్నది, యాభై ఆరు పర్సెంట్ ఉన్నారు, మాకు సెపరేట్ మినిస్ట్రీ అంటే అది ఇయ్యలే, క్రిమిలేయర్ ఎత్తేయమంటే అది ఇయ్యలే, ఆఖరి కులగన చేయమంటే చేయలే. కానీ ఇవాళ అగ్ర కులాల్లో పుట్టిన రాహుల్ గాంధీకి ఆలోచన తెలంగాణలో ఈ నలభై రెండు పర్సెంట్ అయింది. అదేవిధంగా మీరు అరవై తొమ్మిది పర్సెంట్ తమిళనాడులో ఇస్తున్నారు, వాళ్ళు నడుపుకుంటున్నారు. మాకు ఎందుకు అన్యాయం చేస్తావు నరేంద్ర మోడీ? ఇవాళ అందరు నాయకులు, ఇవాళ ఆయన ఎవరు బీజేపీ అధ్యక్షుడు, ఆయన కూడా చెప్పిండు మేము మద్దతు ఇస్తాడా లేదా? మరి అందరు మద్దతు ఇస్తా అంటున్నారు, కానీ మరి దీనికి ఎక్కడ ఆపుతున్నారు? దీనికి ఆపడానికి కారణం ఒకటే, బిల్లు పెట్టినప్పుడు ఆయన తప్పనిసరిగా నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళకి ఎక్కువ ఎంపీలు ఉన్నారు కాబట్టి వారందరూ మద్దతు ఇస్తే మా భవిష్యత్తు బాగుంటుంది. దీనికి నేను రాజకీయంగా ఎవరినేమన్నా ఆలోచన చేయండి రవయ్యాల నక్సలైట్ల మార్పు వచ్చింది. ఎవడన్నా అనుకున్నాడా? ఏకే ఫార్టీ సెవెన్ ఇచ్చేస్తున్నారు, మేము మెయిన్ స్ట్రీమ్లో బతుకుతాము, మా భవిష్యత్తు వద్దు. సోషల్ జస్టిస్ కావాలంటే ఈ ప్రభుత్వాల ద్వారానే అవుతుందని బందూకులు ఇడిచిండ్రా బాబు నరేంద్ర మోడీ. ఇవాళ వాళ్ళలో మార్పు వస్తుంది. ఇందిరాగాంధీ ఎందుకు ఇచ్చింది? భూ సంస్కరణ ఎందుకు అమలు చేసింది? దున్నేవాడికి ఎందుకు ఇచ్చింది అంటే ఆనాడు దొరల దగ్గర ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు భూమి ఉంటే దొరల దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇచ్చిందా లేదా? కీసర దారిలో కూడా ఇచ్చింది. నైన్టీన్ ఎయిటీ వన్లో తొంభై నాలుగు ఎకరాలు ఎస్సీలకు ఇచ్చింది. కనుక ఈ ఆలోచన నరేంద్ర మోడీలో రావాలి. రాజకీయాలు ఉంటాయి రాబాయి, కానీ ఒకసారి పేదవారికి అన్యాయం జరుగు. మా దిక్కు కూడా చూడు, మేమందరం ఓటర్లం రా బాబు. మేము ఎవరికి ఎవరికి గెలవాలన్నా S C, S T, O B C, minority vote పడితేనే గెలుస్తారు. మీ అగ్రకులాల సంఖ్య ఆయన మా రాహుల్ గాంధీ చెప్పిండు పది పర్సెంటే ఎంజాయ్ చేస్తున్నారు, నైంటీ పర్సెంట్కు అన్యాయం జరుగుతుందని చెప్పాడు. ఈయన ఉద్యోగాలలో ఇవాళ జ్యుడిషియల్ ఎవరున్నారే పేరుకు ఒక్కడో ఎస్సీ ఒక ఉన్నారు. జ్యుడిషియరీ అంతా అగ్రకులాలు ఆక్యుపై ఉన్నది కాబట్టి వాళ్ళు ఎట్లనన్నా మాకు రానియరు. కనుక Narendra Modi as a O B C M Ps కన్వీనర్గా నేను నీకు ఎన్నోసార్లు కలిశాను, పార్లమెంట్లో కలిశాను, ఎంపీలతో కలిశాను. ఈసారి మాకు న్యాయం చేయమని కోరుతున్నా. ఇది అయ్యే వరకు నో క్వశ్చన్ ఆఫ్ చేంజ్. కొందరు సలహాలు ఇస్తున్నారు, ఎందుకన్నా పార్టీ పార్టీస్కి ఏమి ఇచ్చినట్రా బాబు, ఇక మా ఫ్యూచర్ ఇడనే కదా. మా వాడికి ఎమ్మెల్యేలు అయ్యే ఛాన్స్ లేదు, ఎంపీలు అయ్యే ఛాన్స్ లేదు. ఇది అయితే యావత్ భారతదేశంలో యాభై ఆరు పర్సెంట్ ఉన్న బీసీలకు సరి అయిన న్యాయం జరుగుతుంది. ఏదైనా అన్ని పార్టీలకు. ఇవాళ నేను అన్ని దగ్గర తిరిగినా వ్యాపారస్తులలో కూడా ఒక ఆలోచన వచ్చింది, దీపావళి టైంలో షాపులు.